తెలంగాణ స్పీకర్ ఆర్డర్ కాపీలో సంచలన అంశాలున్నాయి. ఎమ్మెల్యేల అఫిడవిట్ ఆధారంగా సభాపతి గడ్డం ప్రసాద్ తీర్పు వెలువరించారు. ప్రతి నెల బీఆర్ఎస్ ఎల్పీకి 5,000 రూపాయలు చెల్లిస్తున్నామని ఫిరాయింపు ఆరోపణలు ఎదుర్కొంటున్న ఎమ్మెల్యేలు ఈ విధంగా పేర్కొన్నారు. తమ జీతం నుంచి ప్రతి నెల 5,000 రూపాయలు కట్ చేసుకుంటున్నారని స్పీకర్కి రాసిన లేఖలో తెలిపారు. అందరి అఫిడవిట్లోనూ ఇదే కామన్ పాయింట్ ఉన్నట్లు సమాచారం. ఇదే విషయాన్ని గురువారం రోజున సీఎం రేవంత్ రెడ్డి సైతం తాను నిర్వహించిన media సమావేశంలో ప్రస్తావించారు. ప్రతి నెల 5,000 రూపాయల బీఆర్ఎస్ కి వెళ్తే వాళ్ళు ఆ పార్టీకి చెందిన వాళ్లే అవుతారు కదా అని అన్నారు. కాగా బీఆర్ఎస్ వాదన మరోలా ఉంది. ఈ ఏడాది మార్చి నుంచి వారి జీతాల నుంచి డబ్బులు కట్ అవ్వటం లేదని చెబుతున్నారు. మరోవైపు పార్టీ ఫిరాయింపుల పిటిషన్పై సుప్రీంకోర్టులో విచారణ అయితే జరగనుంది. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ఇన్పుట్ ఎడిటర్ రాములు అందిస్తారు. రాములు, చెప్పండి.
Good morning Bharati. ఏదైతే బీఆర్ఎస్ పార్టీలో గెలిచి కాంగ్రెస్ పార్టీలో చేరిన 10 మంది ఎమ్మెల్యేల వ్యవహారం రోజుకో మలుపు తిరుగుతా ఉంది. గత 2 సంవత్సరాలుగా ఇటు న్యాయస్థానాల్లోనూ ఇటు అసెంబ్లీ స్పీకర్ వద్ద అనేక వేదికల పైన బీఆర్ఎస్ పార్టీ న్యాయం పోరాటం చేస్తా ఉంది. అయితే పార్టీ మారిన ఎమ్మెల్యేలు కూడా పదే పదే మేము ఇంకా బీఆర్ఎస్ లోనే ఉన్నాము, కేవలం నియోజకవర్గ అభివృద్ధి కోసం మాత్రమే మేము ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో కలిసి పనిచేస్తున్నాం తప్ప ఎటు ఎక్కడ కూడా కండువా కప్పుకోలేదు మేము అని చెప్పి వాళ్ళు చెప్పడం, media సమావేశాలు చెప్పడం జరుగుతా ఉంది. అయితే వాళ్ళు ఇచ్చిన అఫిడవిట్ లో కూడా అటు సుప్రీంకోర్టుకి ఇచ్చిన అఫిడవిట్ లో కానీ ఇటు స్పీకర్ కి ఇచ్చిన అఫిడవిట్ లో కానీ మేము ఎక్కడ కూడా పార్టీ మారలేదు, పార్టీ జెండా కప్పుకోలేదు అని చెప్పి, కండువా కప్పుకోలేదు అని చెప్పి చెప్తున్నారు. అయితే తాజాగా సుప్రీంకోర్టు మాజీ చీఫ్ జస్టిస్ జస్టిస్ గవాయ్ ఆయన ఉన్న సమయంలో ఒక తీర్పు ఇచ్చారు. 4 వారాల్లో ఖచ్చితంగా స్పీకరు ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి అనర్హత పిటిషన్ల విషయంలో అని చెప్పిన నేపథ్యంలో ఆ స్పీకర్ తాజాగా 2 రోజుల క్రితం 5 ఎమ్మెల్యేలు ఏదో గూడెం మహిపాల్ రెడ్డి, ప్రకాష్ గౌడ్, అదేవిధంగా ఇతర 5 ఎమ్మెల్యేల విషయంలో ఒక సంజయ్ 5 ఎమ్మెల్యేల విషయంలో కూడా ఆయన ఖచ్చితంగా అనర్హత పిటిషన్ల విషయంలో బీఆర్ఎస్ ఇచ్చిన ఫిర్యాదులు ఎక్కడ కూడా ఆధారాలు లేవని చెప్పి తోసిపుచ్చారు. తోసిపుచ్చి దాన్ని తోసిపుచ్చడమే కాకుండా దాన్ని అనర్హత పిటిషన్లను కొట్టివేస్తున్నట్టు కూడా ఆయన చెప్పడం జరిగింది. అయితే ఇవాళ 19వ తేదీలోపు ఖచ్చితంగా స్పీకరు తీసుకున్న నిర్ణయాలను సుప్రీంకోర్టులో జతపరచాల్సి ఉంది. కాబట్టి ఇవాళ శుక్రవారం ఇవాళ సుప్రీంకోర్టులో కూడా ఈ ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్ల విషయంలో స్పీకర్ సమర్పించిన నివేదిక నేపథ్యంలో సుప్రీంకోర్టులో విచారణ జరగనుంది. ఇంకా 5 విషయంలో మాత్రం మరింత సమయం కోరతారని చెప్పి కూడా తెలుస్తా ఉంది. అయితే ఇవాళ సుప్రీంకోర్టులో మాత్రం జస్టిస్ దీపాంకర్ దత్తా నేతృత్వంలో జస్టిస్ అగస్టిన్ జార్జి మసిహి లతో కూడిన ద్విసభ్య ధర్మాసనం ముందు ఈ రోజు విచారణకు రానుంది. అయితే మరోవైపు నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ఈ పార్టీ మారిన ఎమ్మెల్యేల విషయంలో వాళ్ళు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అని చెప్పి చెప్పడానికి కారణాలు కూడా ఉన్నాయి. ఖచ్చితంగా కేవలం నియోజకవర్గ అభివృద్ధి కోసమే ప్రభుత్వంతో కలిసి పనిచేస్తారని చెప్పి చెప్తున్నారు. దీన్ని మీరు అందరూ కూడా గమనించాలి. ఎందుకంటే ప్రతి నెల 5,000 రూపాయలు బీఆర్ఎస్ ఎల్పీ సంబంధించిన కార్యాలయానికి వీళ్ళ జీతం నుంచి అకౌంట్ లో పడుతున్నప్పుడు అకౌంట్ లో పడుతున్న డబ్బులు ఏమో తీసుకుంటారు, కానీ బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు కాదని చెప్పి ఏ విధంగా అంటారని కూడా ఆయన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిన్న media సమావేశంలో ప్రస్తావించడం జరిగింది. అందులో భాగంగానే ఈ రోజు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కూడా మేము ఇంకా పార్టీ మారలేదని చెప్పి చెప్తున్న సంగతి. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఎప్పటి నుంచి అయితే జీతము కట్ అవుతుందో దానికి సంబంధించిన పూర్తి వివరాలు కూడా మీ అందరికీ ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. తాజాగా ఏదైతే అసెంబ్లీ కార్యాలయం నుంచి కొన్ని సంస్థలకు, media సంస్థలకు అందిన సమాచారం ప్రకారం బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ప్రతి నెల ఏదైతే జీతము 5,000 రూపాయలు బీఆర్ఎస్ ఎంపీకి ఇస్తున్నారో అది సంబంధించిన కాపీని media కు విడుదల చేయడంతో ఈ రోజు సంచలనంగా మారింది. అయితే బీఆర్ఎస్ ఎల్పీ కార్యాలయం మాత్రం గత ఈ సంవత్సరం 2025 మార్చి నుంచి మాత్రం ఆ 5,000 రూపాయలు ప్రతి ఎమ్మెల్యే ఇవ్వాల్సిన 5,000 రూపాయలు మాత్రం మేము ఆపు చేశాము, మాకు కట్టు కావట్లేదు అని చెప్పి చెప్తున్నారు. కాబట్టి ఇప్పుడు ప్రస్తుతం సుప్రీంకోర్టులో విచారణ నేపథ్యంలో మిగతా ఐదుగురు విషయంలో ఓవైపు దానం నాగేందరు, కడియం శ్రీహరి, కల్వకుంట్ల సంజయ్, కాలె యాదయ్య, పోచారం శ్రీనివాసరెడ్డి ఈ ఐదుగురు విషయంలో మాత్రం ఇంకా స్పీకర్ అనర్హత పిటిషన్ల విషయంలో నిర్ణయం తీసుకోలేదు. కేవలం మిగతా ఐదుగురు విషయంలో మాత్రమే అనర్హత పిటిషన్ల విషయంలో నిర్ణయం తీసుకొని బీఆర్ఎస్ చేసిన ఫిర్యాదును తోసిపుచ్చడం జరిగింది. దీన్ని బీఆర్ఎస్ పార్టీ, బీజేపీ కూడా స్పీకర్ నిర్ణయం పునరాలోచించాలి, ఇది ప్రజాస్వామ్య రాజ్యాంగబద్ధమైన హక్కుగా, రాజ్యాంగబద్ధమైన రాజ్యాంగాన్ని అవమానపరచడమే. ఓవైపు రాహుల్ గాంధీ, కాంగ్రెస్ పార్టీ అధినేత్రి సోనియా గాంధీ రాజ్యాంగం బుక్ పట్టుకొని రాజ్యాంగాన్ని కాపాడని చెప్తూ తెలంగాణ మాత్రం అది వర్తించదని చెప్పి కూడా BRS party working president KTR, Harish రావులు బీఆర్ఎస్ నేతలు ప్రశ్నిస్తున్నారు. కాబట్టి ఏదేమైనా రాజకీయ విమర్శలు ఎలా ఉన్నా ఏమున్నా న్యాయస్థానాలు చెప్పిన తీర్పే ఫైనల్. కాబట్టి ఇవాళ సుప్రీంకోర్టులో కూడా ఇప్పటికే స్పీకర్ కార్యాలయం తరపున ఐదుగురు ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్ల విషయంలో స్పీకర్ తీసుకున్న నిర్ణయం నివేదికను సమర్పించడం జరిగింది. మిగతా ఐదుగురి అనర్హత పిటిషన్ల విషయంలో తీసుకోవాల్సిన నిర్ణయం కోసం మరికొంత సమయం అడుగుతారని చెప్పి కూడా తెలుస్తా ఉంది. Bharati.
Right Ramulu, thanks for the update.